ఈరోజు బీసీ కులగణన రిజర్వేషన్ల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న శ్రీచందు గారికి, వారి టీంకి, ఇక్కడికి హాజరైన వివిధ బీసీ సంఘాల నాయకులు, రాజకీయ పార్టీలు, కుల సంఘాలందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చందు గారు కానీ దేశం యావత్తు చాలామంది మనసుల్లో మెదులుతున్న ఆలోచన బీసీలకు రిజర్వేషన్లు ఎంత శాతం ఉన్నాయి, జనాభా ఎంత ఉంది అనేది. ఎక్కడైనా కానీ వాటాలు సర్దాలంటే ఆ వాటా ఎవరికి ఎంత అనేది తెలియాలి. అది తెలియాలంటే ఎవరు ఎంతమంది ఉన్నారనేది ఖచ్చితంగా తెలియాలి. ఆ విధంగా తెలిసిన తర్వాతనే వాటాల శాతంగా ప్రతి ఒక్కరికి న్యాయం చేయడానికి ఏ సందర్భంలో అయినా కానీ ఎక్కడైనా కానీ వీలవుతుంది. మన భారతదేశంలో అనాదిగా రిజర్వేషన్ వ్యవస్థ ఉంది. రాజుల కాలం నుంచి కూడా మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల రెండులో మన సాహు మహారాజ్ గారు చేపట్టడం జరిగింది. అప్పటి నుంచి బీసీలకు ఒక వాటా వస్తూ వస్తుంది. ఇప్పటికీ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిష్ వారి ద్వారా చివరిగా మన భారతదేశంలో కులగణన జరిగింది. దాదాపు తొంభై ఐదు సంవత్సరాలు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మన భారతదేశంలో ప్రపంచంలోని అత్యధికంగా ఉన్న కుల వ్యవస్థ ఉన్న మన భారతదేశంలో ఎవరు ఎంత శాతం ఉండాలని తెలుసుకోకపోవడం మన పెద్దల నిర్వాకం. ఆ విధంగా తెలుసుకుంటేనే వారి వాటాలు వారికి చెందేదానికి వీలవుతుంది. బ్రిటిష్ వారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి చేసిన తర్వాత ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చిన తర్వాత కానీ అంతకు ముందు కానీ భారతదేశ నాయకులు పెద్దలు దీని మీద దృష్టి పెట్టలేదు. ఎలక్షన్లకు ముందుకు వస్తే మాత్రం ఎవరు ఏ ఓట్లు ఎన్నున్నాయి, ఏ ప్రాంతంలో ఏ కులాల ఓట్లు ఉన్నాయి, ఎవరు మనకు ఓట్లు వేస్తారో వాళ్ళ ఓట్ల శాతం తొందరగా మనము ఎలక్షన్ల ముందర ఒక పదహైదు రోజుల్లోనే నాలుగు సార్లు నివేదికలు తీసుకొని మరీ ఓట్లు వేయించుకునే ఈ రాజకీయ పార్టీలు గత తొంభై ఐదు సంవత్సరాల నుంచి కులగణన చేపట్టి ప్రతి కులానికి న్యాయం చేయాలనే ఉద్దేశం ఎందుకు లేదు అని చెప్పి ఈ సందర్భంగా మనం అందరం ఆలోచన చేయాలి.
ప్రతి భారతీయుని లక్ష్యం అభివృద్ధి. భారతదేశంలో దాదాపు ఎనభై ఐదు శాతం మంది బడుగు బలహీన వర్గాల జాతులున్నాయి. అదేవిధంగా రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజిక పరంగా కానీ, విద్య ఉద్యోగాల్లో కులాల ప్రాతిపదికన, వెనుకబడిన వర్గాల ప్రాతిపదికన అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా కులగణన జరగాలి, రిజర్వేషన్లు ఉండాలి. ఇప్పుడు ఉన్నత వర్గాల బిడ్డలకు కావచ్చు, వారికి కావచ్చు, వాళ్ళకున్న సదుపాయాలు, వారికున్న ఆర్థిక వెసులుబాటుతో వాళ్ళకి నాలెడ్జ్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. అలాగనేసి అది అట్లే కంటిన్యూ అయితే ఎప్పటికీ ఉన్నత వర్గాల పిల్లలు వాళ్ళు మాత్రమే అభివృద్ధి సాధించేదానికి వెసులుబాటు ఉంటుంది. వెనకబడిన కులాలకు, బడుగు బలహీన వర్గాలకు అది అందే అందని ద్రాక్షలాగా నిల్-, నిలిచిపోయే ఆస్కారం ఉంది. కాబట్టి రిజర్వేషన్లు వద్దు అనుకునే వాళ్ళు ఒక్కసారి ఆలోచన చేయాలా, వెనకబడిన తరగతులకు ఏ విధంగా అభివృ-, అభివృద్ధిలో భాగం పంచుకుంటారో, ఏ విధంగా వాళ్ళకి ఫలాలు అందుతాయో అని. కాబట్టి కుల గణన జరగాల్సిందే, రిజర్వేషన్లు ఉండాల్సిందే. ఆ విధంగా ఉంటే తప్ప మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందడానికి ముందుకు పోయే ఆస్కారం ఉండదు. ఇంతకుముందు అక్కడ ఒకసారి చెప్పినట్టు భారతదేశం యావత్తు ప్రభుత్వ వ్యవస్థలు ఉంటేనే ఇక్కడ ఈ రిజర్వేషన్లు పనిచేస్తాయి, రిజర్వేషన్ల ద్వారా వెనకబడిన తరగతులకు ఫలాలు అందుతాయి. అదేవిధంగా వ్యవస్థలన్నీ ప్రైవేటు పరమైతే రిజర్వేషన్లు ఎంత వచ్చినా కానీ ఏం ప్రయోజనం ఉంటుంది? అప్పుడు ప్రైవేటు వ్యక్తులు పీపీపీ ద్వారా సీనన్న గారు చెప్పినట్టు ప్రైవేటు సంస్థలు వార వాళ్ళ ఆర్థిక అభివృద్ధి, వారి సొంత ప్రాజెక్ట్ అభివృద్ధిని మాత్రమే చూసుకుంటారు. కానీ మిగిలిన ప్రజలందరికీ ఫలాలు అందేలాగా చూసే బాధ్యత వాళ్ళకు ఉండదు. ప్రభుత్వం మాత్రం అది ప్రైవేట్ మేమేం చేయలేమని చెప్పేసి చేతులు ఎత్తేసేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీలు ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సిందేమంటే భారతదేశం యావత్తు ఉన్న గవర్నమెంట్ సంస్థలు, ప్రభుత్వ సంస్థలు ప్రైవేటు పరం కాకుండా చూసుకున్నంత వరకే మన రిజర్వేషన్లు కానీ, కుల గణన ద్వారా మనం సాధించే అభివృద్ధి కానీ వీలవుతుంది. మన ఇప్పటి ఈ రోజు జరిగిన ఈ పోరాటానికి కులగణన రిజర్వేషన్లకు అంతకంటే మించి ప్రైవేటు పరం కాకుండా మనం చూసుకోగలిగితేనే, ప్రైవేటు పరం చేసే వాళ్ళను మనము ఎండగడితేనే మన అభిప్రాయాలు కానీ మన ఉద్దేశం కానీ సక్సెస్ అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారతదేశంలో బీసీ కులగణన బీహార్లో మొట్టమొదటిగా మొదలు పెడితే ఆ తర్వాత మా కాంగ్రెస్ పార్టీ అధినాయకులు రాహుల్ గాంధీ గారు ఇది అవసరం అని చెప్పి ఖచ్చితంగా ఊహించి సిడబ్ల్యూసి కమిటీ మెంబర్ కమిటీలలో తన అభిప్రాయం తెలియజేసి మొన్ననే ఈ మధ్య